భక్త మహాశయ, అన్న దానాన్ని మించిన దానం లేదు.
ఒక భక్తులు స్వామివారికి 5,000 రూపాయలు కానుక అందించారండి.
మధుమల్లి సూర్యనారాయణ గారు 116 రూపాయలు కానుక. అలాగే మరి ఏ గోకవరం వారు నెక్కంటి వీర్రాజు గారు ముందే నర్సయ్య గారు 500 రూపాయలు కానుక అందజేస్తున్నారండి. వారికి వారి కుటుంబాల వారికి ధనధాన్యాలు అత్యంత కలగజేయమని 10 రూపాయలు కానుక అందజేస్తున్నారండి. మరి ఏ గోకవరం వాసులు చల్లా శ్రీనివాసరావు గారు ధాన్యాలు అత్యంత చేకూర్చమని, ధనధాన్యాలు అత్యవసర ఆయన ఆరోగ్యం కాపాడమని వారిని వేడుకుంటూ వారికి వారి కుటుంబాల వారికి మా కమిటీ 210 రూపాయలు కానుక అందజేస్తున్నారండి. కీర్తి కైకరం కాపురస్తులు మరణ సన్యాసరావు గారు 200 రూపాయలు కానుక అందజేస్తున్నారండి. వారికి వారి కుటుంబం పూజ భారతీయ ప్రసిద్ధ దైవం శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఏకోకారం మార్గం మధ్యలో శ్రీకాకుళం జిల్లా అశ్విలో ఉండండి మహానుభావుడు గొల్లపల్లి వాసులు పాల వెంకటేశ్వర గారు ఈ రోజు జరిగిన శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి భారీ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. అందరికీ భోజనాలు మీ అందరి కార్యక్రమం ఉందండి. 10, 10:30 కల్లా
మహాలక్ష్మి గారు వారు 116 రూపాయలు కానుక అందజేశారండి. మోహన్ రావు గారు, దేవి గారు 101 రూపాయలు. చింతపల్లి ప్రసాద్ గారు 110 రూపాయలు. వంకాయ కూర నిమిత్తం 70 కేజీలు వంకాయలు అందించినటువంటి
మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భక్తురాలు గుప్తదానంగా 102 రూపాయలు కానుక అందజేస్తున్నారండి.
చెన్నారెడ్డి మోషే బాబు గారండి, కైకిరం 5,000 రూపాయలండి.
మా పేరు దుర్గా ప్రసాద్. అక్కుపల్లి గోకవరం కైకరం రహదారిలో ఉన్నటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి యొక్క రథసప్తమి ఉత్సవాలు మొన్న 2వ తారీఖు నుంచి ప్రారంభమై రేపు 6వ తారీఖు వరకు జరుగుతున్నాయండి. ఈ రోజు రథసప్తమి సందర్భంగా స్వామివారి యొక్క విశేష పూజా కార్యక్రమాలు స్వామివారి యొక్క ఆలయంలో జరుగుతున్నాయి. పూజ అనంతరం ఈ రోజు వచ్చిన ప్రతి భక్తులకు కూడా భారీ అన్న సమాధాన కార్యక్రమం ఈ రెండు ఊళ్ళే కాకుండా చుట్టుపక్కల చాలా గ్రామాల నుంచి స్వామివారి యొక్క విశేషత పూర్వం నుంచి ఉన్న స్వామి కాబట్టి ఇక్కడ ఆలయం చుట్టుపక్కల ఉన్న భక్తులు చాలా మంది, కొన్ని వేల మంది వచ్చి స్వామివారిని దర్శించుకుని ఈరోజు స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం స్వీకరిస్తారు. వారందరికీ ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చిన ప్రతి భక్తులకి కూడా అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచుకుంటున్నాం. ఈ స్థలం, ఈ గుడి చాలా సంవత్సరాల నుంచి కూడా ఉంటుందండి. కానీ పూజా కార్యక్రమం గత 14-15 సంవత్సరాల నుంచి కూడా ప్రారంభించి రంగరంగ వైభవంగా జరుగుతున్న ఏటా కూడా ప్రతి సంవత్సరం కూడా కొంచెం కొంచెం అప్డేట్గా పూజా కార్యక్రమాలే కాకుండా అన్ని రకాల ఏర్పాట్లు కూడా సౌకర్యాలు చేస్తున్నామండి. చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు, రైతులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో అన్ని విధాలా సహకరించి స్వామివారి యొక్క పూజా కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అవుతున్నారు. సూర్యనారాయణమూర్తిని నమ్మిన కొలిసే దైవం అండి. ప్రతి ఒక్కరూ ప్రతి ఆదివారం కూడా చాలా మంది వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి ఆశీస్సులు పొందుతారండి. ఎందుకంటే చుట్టుపక్కల మన అరసవిల్లు తర్వాత చుట్టుపక్కల మాకందరికీ ఈ మధ్యకాలం కొంతమంది కట్టి ఉండొచ్చు, కానీ పూర్వం నుంచి ఉన్న ఆలయం మట్టుకి మన గోకవరం కైకరం రహదారిలో ఉన్న స్వామివారి ఆలయమే ఒకటే ఉందని మా పెద్దలందరూ చెప్తున్నారు. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుని కోరిన కోరికలు తీరుతున్నాయని ప్రతి ఒక్కరు కూడా ఏటా అన్ని పేరు ప్రతి సంవత్సరం పని కట్టుకుని తెల్లవారు గట్ల కూడా వచ్చి ఇక్కడ ఎవరున్నా లేకుండా స్వామివారికి దర్శనం చేసుకుని వెళ్తుంటారండి. చాలా అద్భుతంగా అద్భుతాలకు కోరికలు తీర్చే స్వామి శ్రీ సూర్యనారాయణ స్వామి వారు. జై శ్రీరామ్.
నా పేరు పద్మావతి అండి. మేము ఈ గుడికి 4 సంవత్సరాల నుంచిగా వస్తున్నాము. మాకు ఇక్కడికి వస్తాం వల్ల చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆయురారోగ్యాలు ఇస్తారని నమ్మి ఈ దేవుడిని కొలుస్తున్నాము. మాకు అలాగే సంతోషంగానే అనిపిస్తుంది. మేము భీమడోలు నుంచి వచ్చామండి. రథసప్తమికి వస్తామండి. మాకు పాలు పొంగించేది ఇంటి దగ్గర చేసేది లేదు. అందు గురించి ఇక్కడికి వచ్చి ఇక్కడ పాలు పొంగించింది దేవుడికి నైవేద్యం పెట్టి ప్రసాదం తీసుకుని భోంచేసి మరీ వెళ్తూ ఉంటామండి.